హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ డాడీ బర్త్డే.
పెళ్లి రోజు.
పెళ్లి రోజు ఫ్రెండ్స్, అందుకే ఫ్రెండ్స్.
కేక్ తెచ్చిర్రు. ఇంకా?
Okay friends.
14 years of marriage life అని చెప్పు.
Bye bye friends.
Hello friends, welcome to our channel Ketha Yadav vlogs. So first time ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే please like, share and subscribe. So ఈరోజు వీడియో ఏంటంటే మా మ్యారేజ్ డే ఉందన్నమాట. మేము అసలు ఏ ప్లానింగ్స్ చేసుకోలే. మా మామయ్య చనిపోయి 1 ఇయర్ అవ్వలేదు. మేము అసలు మ్యారేజ్ డేనే జరుపుకోవద్దు అని డిసైడ్ అయిపోయినాం. సో నేను శారీ కానీ అట్లాంటివి ఏం తెచ్చుకోలేదు. కానీ అనుకోకుండా మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ అయితే మస్తు జరిగినాయి అనమాట. అసలు ఏమైందంటే మా 10th class friends అందరం మీట్ అవుదాము అనేసి అనుకున్నాం అనమాట. అనుకున్నట్టుగానే ఒక డేట్ అయితే ఫిక్స్ చేసుకున్నాము. యాక్చువల్గా మేమందరం వెళ్ళాల్సింది హరీష వాళ్ళ ఇంటికి. కాకపోతే మేము ఏమనుకున్నామంటే మార్నింగ్ వెళ్ళి మీట్ అయ్యి కొద్దిసేపు ఉండి వచ్చేటప్పుడు పిల్లలకి షాపింగ్ చేద్దాం అనుకున్నాం. పెళ్ళిళ్ళు ఉన్నాయన్నమాట మా వాళ్ళవి. సో వాళ్ళకి పెళ్ళిళ్ళకి షాపింగ్ బట్టలు తీసుకొని వచ్చేస్తాము అని అనుకున్నాను అనమాట. కానీ మేము అనుకున్న టైం చాలా దాటిపోయింది. మా ఫ్రెండ్స్ లేట్ వచ్చారనమాట. మా ఇంటికి వచ్చి మా ఇంటి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకున్నాము. ఇంకా సరే ఇంకా లేట్ అయిపోయింది కదా ఇక్కడనే ఉందామని చెప్పేసి కొద్దిసేపు ఉండి వెళ్ళిపోదామని అనుకున్నాము. తర్వాత బిర్యానీ ఆర్డర్ పెట్టుకొని తిందామనేసి అనుకున్నాం అనమాట. బిర్యానీ ఎందుకు బయట తినడము, ఇంట్లోనే చేసుకోండి, మన ఇంట్లో ఆల్రెడీ బాస్మతి బియ్యం ఉన్నాయి కదా, అట్లే చికెన్ తెప్పిస్తా అని అన్నాడు అనమాట. నేనైతే ఇంకా వెళ్ళి సరే వంట చేసుకుందామా బిర్యానీ వేసుకుందామా అని మా ఫ్రెండ్స్ని అడిగితే ఓకే అన్నారు. సో ఇంట్లోనే వంట చేసేసుకున్నాము. ఆడ గంటతో మొత్తం కలుపుతుంది కదా ఆమెనే అనమాట మా వంటలక్క. ఆమెనే బగారన్నం వండింది, చికెన్ వండింది. బిర్యానీ వేద్దాం అనుకున్నాము కానీ మా ఇంట్లో బిర్యానీ ఇష్టం ఉండదు, నాకు కూడా బిర్యానీ అంత ఇష్టం ఉండదు అనమాట. సో అందుకని బగారన్నము అలాగే బాస్మతితోనే బగారన్నం వండినాము. అట్లనే చికెన్ పక్కకు వండేసుకున్నాము. పాప మా ఇంట్లో పని మొత్తం వాళ్ళే చేస్తున్నారు, నన్ను ఏం చేయనిట్లేదు. ఇంకా కొన్ని బాసనలు ఉన్నాయని చెప్పేసి నేను అక్కడ నిల్చొని కొన్ని బాసనలు అయితే తోమేసిన. కూరగాయలు కట్ చేసుకోవడం, వంట చేయడం మొత్తం వాళ్ళే చేసిర్రు అనమాట. దాంట్లో ఇద్దరు పిల్ల తల్లులు ఉన్నారు, వాళ్ళకైతే ఏం చేయనియట్లేదు ఆ పిల్లలు. అంతే కదా, చిన్న పిల్లలు ఉంటే పని చేసుకోవడం కష్టము. ఇంట్లో పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకోవడం అంటే అది పెద్ద టాస్క్ అనమాట. నాకైతే మా అత్తమ్మ చాలా మంచిగా ఉంటుండే. నేను మా అత్తమ్మ తల్లి పిల్లలు లెక్కుంటుండే అనమాట. నన్ను మస్తు మంచిగా అర్థం చేసుకుంటుంది మా అత్తమ్మ. నా గురించి బయట ఏం చెప్తుందో నాకు తెలియదు కానీ నాతోనైతే మంచిగా ఉంటుంది. మేము ఊర్లో ఉన్నప్పుడు మా పెద్ద పాప మొత్తం మా అత్తమ్మ దగ్గరనే ఉంటుండే అనమాట. నేను పెళ్ళైనాకనే నా స్టడీస్ మొత్తం కంప్లీట్ చేసిన కాబట్టి నాకు అవసరమైనప్పుడు మా చెల్లె మా అత్తమ్మనే నా పిల్లల్ని అయితే చూసుకుంటుండే. నా పిల్లల్ని అయితే మా అమ్మ దగ్గర వదిలేయడం చాలా తక్కువ, మా అత్తమ్మ దగ్గర మా చెల్లె దగ్గర వదిలేయడమే ఎక్కువ. ఎందుకంటే మా అమ్మ కూరగాయలు అమ్ముతుంది మార్కెట్లో. ఆ కూరగాయలు అమ్మడం వల్ల ఇంకా ఆమెకి డుమ్మ కొట్టడం రాదనమాట, గిరాకీ తగ్గిపోతుంది అని చెప్పేసి ఆమె డుమ్మ కొట్టకపోతుండే మండి. ఆమె అట్లా చేసింది కాబట్టి మేము ఇప్పుడు ఇట్లున్నాము. నేను మా అమ్మ నుంచి, మా హస్బెండ్ నుంచి, మా అత్తమ్మ వాళ్ళ దగ్గర నుంచి నేను చాలా నేర్చుకున్నా.
ఇంకా మా ఫ్రెండ్స్ గురించి చెప్తా. అక్కడ గ్రీన్ డ్రెస్ అమ్మాయి నా ఫ్రెండ్ ఋతు, ఆ బాబుని ఎత్తుకున్న అమ్మాయి హర్ష, పింక్ డ్రెస్ అమ్మాయి సులోచన, ఆ వంటలు చేసే వంటలక్క పేరు పూజ. నా పేరు మర్చిపోయినా మీకు తెలుసు కదా, నా పేరు కేతా అని. సో ఇది మా గ్యాంగ్ అనమాట. ఇంకా ఉన్నారు కానీ మేము అనుకోకుండా కలిసినాం అనమాట. సో వాళ్ళకి చెప్పలేదు, లేకపోతే ఇంకా చాలా మంది వచ్చేటోళ్ళు. వీళ్ళందరూ నా 10th class friends అనమాట. నిజంగా చెప్తున్నా అబ్బా, నా పెళ్ళి అయినాక 14 ఇయర్స్ నుంచి నేను ఎక్కువగా ఎంజాయ్ చేసిన పెళ్లి రోజు ఏదైనా ఉందంటే ఇదే. జస్ట్ కలిసి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోదాం అనుకున్నాము, బట్ మా ఇంటికి రావడం ఫ్రెండ్స్ అందరూ, అట్లనే మేము అందరం వంట చేసుకోవడము, కలిసి తినడము, అబ్బా అసలు నేను చాలా లక్కీ. నిజంగా ఈ ఐడియా ఇచ్చింది మాత్రం మా హస్బెండ్, కాబట్టి మా హస్బెండ్కి అయితే నేను చాలా thanks చెప్తా. అసలు ఈసారి మంచి సర్ప్రైజెస్ ఉన్నాయి. సో నేను కేక్ కూడా కట్ చేయను అనుకున్నా, బట్ వీళ్ళైతే 2 కేకులు తెచ్చిర్రు. ఒకటేమో ఆ బుడ్డోడు ఎత్తుకుంది కదా మా ఫ్రెండ్ హర్ష, ఆ బుడ్డోడు బర్త్డే అనమాట. సో వాడికి అట్లనే నాకు కూడా కట్ చేపిద్దాము అని చెప్పేసి కేక్ తీసుకొని వచ్చిర్రు. సో అందరం కలిసి వంటలు చేసుకున్నాము. వంటలు చేసేటప్పుడు కూడా అసలు స్కూల్ డేస్ గుర్తు చేసుకోవడము, అసలు ఆ డేస్ గుర్తు చేసుకొని నవ్వడము. మాకు ఒక టీచర్ గుర్తొచ్చింది. టీచర్స్ అందరు గుర్తుంటారు, ఎక్కువగా గుర్తుండేది ఎవరంటే మనల్ని భయపెట్టే టీచరు. మా స్కూల్లో త్రివేణి టీచర్ ఉంటుండే. త్రివేణి టీచర్ అంటే సోషల్ సబ్జెక్ట్ చెప్తుండే అనమాట. సో మా క్లాస్కి రాకపోతుండే. ఇందులో సెక్షన్స్ ఉంటాయి కదా, నేను ఏ సెక్షన్, బి సెక్షన్కి టీచర్ వెళ్తుండే, బి సెక్షన్కి అండ్ సి సెక్షన్కి టీచర్ వెళ్తుండే. ఆ టీచర్ ఏందో ఏమో మాకు తెలియదు, బి సెక్షన్కి సి సెక్షన్కి మంచిగా చూస్తుండే, మా సెక్షన్కి వచ్చేసరికి మస్తు కోపం చూపిస్తుండే. ఆ టీచర్ ఆడంగా వస్తుందంటే ఆ సెంటు వాసన చూసి గుర్తుపట్టొచ్చు, అంత సెంటు కొట్టుకొస్తుండే. స్కూల్ మొత్తంలో మంచిగా రెడీ అయ్యి వచ్చే టీచర్ అయితే త్రివేణి టీచర్ అండ్ మేడం ఉంటుండే, అరుణ మేడం అని. వాళ్ళిద్దరు క్లోజ్గా ఉంటుండే అనమాట. త్రివేణి టీచర్ అనగానే మా స్కూల్ మొత్తం భయపడుతుంది అనమాట, అంత భయం ఆ టీచర్ అంటే. క్లాస్లో టీచర్ రాకపోతే ఏం చేస్తాము, పోయి బోర్డు దగ్గర అన్ని పిచ్చి పిచ్చి వేషాలు అన్నీ వేస్తాం కదా. సో అట్లనే మేము వెళ్ళి మా ఫ్రెండ్స్తో అందరితో కలిసి డ్యాన్స్ చేస్తున్నాం అనమాట. చిన్న చిన్న స్టెప్పులు వేస్తున్నాము డ్యాన్స్ అంటే కొంతమంది పిల్లలు వచ్చి బోర్డు దగ్గర. అప్పుడు ఏం జరిగింది తెలుసా, అయితే నితిన్ సినిమా ఉంటుంది కదా, సై స స స సై అనే సాంగ్కి మేము అందరం డ్యాన్స్ చేస్తున్నాం అనమాట. టీచర్ ఫస్ట్ వచ్చి కిటికీల నుంచి చూస్తుంది అనమాట. కిటికీల నుంచి చూసినప్పుడు అందరూ టీచర్ని చూసి వెళ్ళిపోయి బెంచ్లలో కూర్చున్నారు. నేను మాత్రం ఆ టీచర్ని గమనించలేదు, డ్యాన్స్ చేస్తూనే ఉన్నా. వీళ్ళందరూ ఎందుకు వెళ్ళిపోయారో కూడా నాకు అర్థం కాలేదు. నేనేంటంటే కొత్తగా స్టెప్ నేర్చుకుంటున్నా, ఆ స్టెప్ మీదనే మొత్తం నిమగ్నం అయిపోయాను అనమాట.
సో వచ్చింది టీచర్, నిల్చుంది. నిల్చుని నేను తిరుక్కుంటా తిరుక్కుంటా టీచర్ని చూసి షాక్ అయిపోయినా. అప్పటిదాకా టీచర్ అంటే ఫుల్ భయం ఉంటుండే మాకు. ఇంకా త్రివేణి టీచర్ కదా, ముందే భయం మాకు. ఓ ఏమో త్రివేణి టీచర్ వచ్చింది ఎంత కొడుతుందో ఏమో కానీ నాకు మస్తు భయం అవుతుంది లోపల. ఆ టీచర్ దబ్బ దబ్బ నడుచుకుంటూ వచ్చింది ముందడికి. ఇక నాకు మస్తు భయం అవుతుంది లోపల. ఒక చెక్క స్కేల్ ఎల్లో కలర్ది ఉంటుంది కదా, దాన్ని తీసుకుంది. చేయి పట్టు చేయి పట్టు అన్నది. నేను చేయి పట్టినా, ఒక దెబ్బ కొట్టింది. నిజం చెప్తున్నా, గింత కూడా దెబ్బ తాకలే. పోయి కూసోపో అన్నది. అంతే. నేనేమనుకున్నా, వామ్మో టీచర్ ఎంత కొడుతుందో అనుకున్నా, అసలు తిడుతుందేమో అనుకున్నా. ఒక దెబ్బ కొట్టి కూసోపో అని బెదిరించేసింది. నేను అప్పటి నుంచి ఆ టీచర్కి భయపడడం స్టాప్ చేసిన. ఇంతేనా అనిపించింది. ఆ టీచర్ కొట్టుడు కాదు, కళ్ళతో భయపెడుతుండే అసలు. ఇంకా అవన్నీ మాట్లాడుకున్నాం అనమాట. సో ఇంకా అన్నం అయితే రెడీ అయిపోయింది. అన్నం అయిన తర్వాత అన్నం దమ్కేసినాము. దమ్కేసి ఇంకా వీడి బర్త్డే ఉందని చెప్పినాం కదా, వీడి బర్త్డేకి కేక్ తెచ్చిర్రు. ఆ చిన్నోడు బర్త్డే అయితే ఆ చిన్నోడిని అసలు కట్ చేయనిస్తలేడు ఆ పెద్దోడు. వాడికంటే ముందే పోయి వీడి చైర్లో కూర్చొని నన్ను కూర్చొనియట్లేదు, నేను అసలు చైర్లో పడతలేనని ఏడుస్తున్నాడు. మేమైతే ఫుల్ నవ్వినాము. ఎంత ముద్దు ముద్దుగా క్యూట్ క్యూట్గా ఉన్నారో అసలు. నాకు మా కవిత పిల్లలు గుర్తుకొచ్చిరనమాట. సేమ్ ఇట్లనే ఉంటుండే చిన్నగా ఉన్నప్పుడు. ఆడ చిన్నోడు కూర్చుండు కదా, ఆ చిన్నోడు మొత్తం మా చెల్లె చిన్న కొడుకు లెక్కనే చేస్తున్నాడు. మాకైతే వాడు మస్తు గుర్తొచ్చిండు. వాళ్ళు వీళ్ళు సేమ్ ఇట్లనే అల్లరి చేస్తుండే. ఇంకేం చేయలేక వాళ్ళిద్దరిని కూర్చోబెట్టినాము. అసలు వాడిని కూర్చొని అసలు బర్త్డే బాయ్ని ఇంకా నాకు కూర్చొని ఇంకా సరిపోతలే, వాడిని దింపే అని చెప్తున్నాడు. ఇంకా లాస్ట్కి ఇద్దరు కలిసి అయితే కేక్ కట్ చేసిర్రు. ఇంక ఇద్దరు కొట్లాడుతున్నారు, వీళ్ళతో చేసేది ఏం లేదు అని చెప్పేసి వాళ్ళ మమ్మ అయితే వాళ్ళిద్దరితో కట్ చేపించింది కేక్. ఇంకా అక్కడ అందరం కేక్ అయితే తినేసినాము. ఇంకా మా పిల్లలు కూడా మా ఫ్రెండ్స్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా ఫ్రెండ్స్ అయితే నా గురించి గొప్పలు చెప్తారు అనమాట మా పిల్లలకి. మా పిల్లల ముంగల అయితే నన్ను అసలు ఎంత అంటే ఎన్నో గుసబెట్టేసారు అనమాట. ఇంకా వాళ్ళకి కట్ చేపించిన తర్వాత మేమైతే ఒకరికొకరం కేకులు తినిపించుకున్నాం అబ్బా. మేమందరం ఎట్లా అంటే అక్క చెల్లెళ్ళు అట్లా కాకుండా వదిన మరదళ్ళ లాగా ఉంటాం అనమాట. మస్తు పరాశకం ఆడుతుంటాము. ఫన్నీ ఫన్నీగా ఉంది అంతా. ఈ రోజంతా నేను అసలు చాలా హ్యాపీగా అంటే హ్యాపీగా ఉన్నాను. మా ఫ్రెండ్స్తో ఇట్లా ఎంజాయ్ చేస్తాను అస్సలు అనుకోలే. కేక్ కటింగు, అందరం కలిసి వంట చేసుకోవడము అసలు నాకైతే చాలా మంచిగా అనిపించింది. నేను ఎక్కువ బయటికి వెళ్ళాను అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నా గురించి ఆలోచించి అందరు ఇక్కడే ఉండిపోయారు. నిజంగా ఇంత అర్థం చేసుకునే ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా అంటే అది 10th class ఫ్రెండ్స్తోనే సాధ్యమవుతుంది. మేము మధ్యలో చాలా రోజులు అసలు కలవలే అనమాట. పెళ్ళైన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఇట్లా ఫోన్ నెంబర్లు దొరికినాయి. ఒకరికొకరం మాట్లాడుకోవడం, ఇట్లా కలుద్దాం అనుకోవడం. సంవత్సరానికి ఒక్కసారైనా ఖచ్చితంగా కలుసుకుంటున్నాము. స్కూల్ దగ్గరికి వెళ్ళడమా, లేదా మా ఇంటికి రావడమా, లేదా ఋతు వాళ్ళ ఇంటికి వెళ్ళడము ఇట్లా. నా పెళ్ళి 10th క్లాస్లోనే అయిపోయింది. సో 10th class నుంచి అసలు నా నుంచి విడిపోకుండా నాకు కాంటాక్ట్లోనే ఉన్న ఎవరైనా ఉన్నారా అంటే అది ఋతునే. సో మేము అప్పుడప్పుడు ఫోన్స్ చేసుకునే వాళ్ళము. ఇట్లా బయట కలవడానికి ఉండేది కాదనమాట. కొత్తగా పెళ్ళి అయినప్పుడు బయటకు వెళ్ళడానికి పర్మిషన్ తీసుకోవడానికి కూడా ఫుల్ భయం అవుతుంది కదా. సో అప్పుడు మనకు అంత అండర్స్టాండింగ్ కూడా ఉండదు.
కాబట్టి ఇంకా మనోళ్ళని అడగడానికి కూడా ఇబ్బంది అవుతుంది, ఇంకా బయట కలవాలన్నా భయం వేస్తుంది. ఇప్పుడైతే పిల్లలు పెద్దగా అయిపోయినారు, ఒకరికొకరికి అండర్స్టాండింగ్ ఉంటుంది. ఇంకా ఏంటంటే మనం ఇప్పుడు చూస్తున్న జనరేషన్లో ఎట్లా అంటే ఇవన్నీ కామన్ అయిపోయినాయి కాబట్టి హస్బెండ్స్ కూడా అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు అనమాట. సో వంట మొత్తం పూజనే చేసిందని చెప్పినాం కదా, ఇప్పుడైతే చికెన్ వండుతుంది అనమాట. సో ఫస్ట్ చికెన్ అంతా పెరిగేసి మ్యాగ్నేట్ చేసి పెట్టేసింది. ఇంకా ఆనియన్స్ అవన్నీ నూనెలో ఫ్రై చేసి ఇంకా చికెన్ అందులో వేసి, చికెన్ ఉడుకుతుంటుంది కదా పక్కకెట్టేసి ఇంకా మేము మస్తు మాట్లాడుకున్నాము. ఇంకా చికెన్ అయ్యేంతసేపు బయట అటు ఇటు తిరగడము, మాట్లాడుకోవడము అట్లా చేసినాం అనమాట. ఇంకా చికెన్ అయితే అయిపోయింది అనమాట. చికెన్ ఒక 2 kgs తెచ్చుకున్నాము. ఒక 3 kgs ఏమో రైస్ వేసుకున్నాం అనమాట, బగార్ రైస్. ఇంకా చికెన్ అయితే రెడీ అయిపోయింది. మా పూజమ్మ అయితే మస్తు టేస్ట్ చేసింది. ఇట్లా వంటలు బాగా చేస్తుంది అనమాట. అందుకే ఆమె పేరు వంటలక్క అని పెట్టుకున్నాం మేము. ఇంకా కార్తీక దీపం సీరియల్లో వంటలక్క కూడా వంటలు చేస్తుంది కదా, సో ఆమె లెక్కనే ఉంటుంది మా పూజ కొంచెము, అందుకే ఆమెకు వంటలక్క అని పేరు పెట్టుకున్నాం అందరము. సో అందరం అయితే ఇట్లా కూర్చొని తిన్నాం అనమాట. ఫస్ట్ అయితే పిల్లలకి తినిపించేసిర్రు వాళ్ళు. నాకు వాళ్ళు పడుతున్న బాధ చూస్తుంటే నాకు నా డేస్ గుర్తొచ్చినాయి అనమాట. పిల్లలు పెద్దగా అయ్యేంత వరకు పేరెంట్స్కి ఎంత కష్టం ఉంటుంది. ఇద్దరు ఆడపిల్లలు అయితే నన్ను మంచిగా అర్థం చేసుకునే స్టేజ్కి వచ్చేసిర్రు. ఇంకా చిన్నోడు ఒక్కడు ఉన్నాడు, వాడు కొంచెం సతాయిస్తుంటాడు. ఇంకా మేము అందరం కలిసి ఫొటోస్ అయితే దిగినాము. మేము ఎప్పుడు ఆ మెట్ల మీద కూర్చొని ఒక ఫోటో అయితే ఖచ్చితంగా దిగుతాము. ఇల్లు కట్టినప్పటి నుంచి సంవత్సరం సంవత్సరం కలుస్తున్నాం అనమాట. ఇది 4th time. ఇంకా అందరం బయట నిల్చొని అక్కడ ఇక్కడ ఫోజులు ఇచ్చుకుంటా ఫొటోస్ అయితే దిగినాం అనమాట. Thank you my dear friends, love you all. 10th class friends ఇలా కలవడం అంటే చాలా గ్రేట్ నా దృష్టిలో. మాది గర్ల్స్ హై స్కూల్, అందరం కలిసే ఉంటాం కాబట్టి మాకు ఏ ప్రాబ్లం లేదు. మా ఫ్రెండ్స్ కూడా చాలా లక్కీ, వాళ్ళ హస్బెండ్స్ కూడా మంచి చూసుకుంటారు వాళ్ళని. ఇంకా మాకైతే కేక్ తెచ్చిర్రు, మేమిద్దరం అయితే కేక్ కట్ చేసినాం అనమాట. నిజం చెప్పాలంటే మా హస్బెండ్లో చాలా చేంజ్ వచ్చింది. లాస్ట్ ఇయర్ మేము అసలు పెళ్లి రోజుకి కనీసం మాట్లాడుకొని కూడా మాట్లాడుకోలేదు. మేమిద్దరం ఫుల్ గొడవ పడ్డాం అనమాట. సో నేనైతే మా అమ్మోళ్ళ ఇంటికాడున్నా, ఆయన మీద కోపంతో 1 మంత్ మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా. ఆ 1 మంత్ అసలు నేను ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసిన అంటే ఆ 1 మంత్ నాకు 1 ఇయర్ లాగా అనిపించింది. సేమ్ అట్లనే మా హస్బెండ్ కూడా ఫీల్ అయ్యిండు. దానికైతే నేను చాలా గ్రేట్గా ఫీల్ అవుతా. కొంతమంది అయితే పోతే పోనీ నాకెందుకు అని అనుకుంటారు కదా, దాని పొగరుతో అది పోయింది అదే రావాలి అనుకుంటారు. కానీ మా హస్బెండ్ అలా కాదు. నెల రోజులు మేము మాట్లాడుకోలేదు ఫస్ట్ టైం పెళ్ళైన నుంచి. మేమిద్దరం ఎంత పెద్ద గొడవ పడ్డా ఆ రోజు ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిందే. నేను ఎంత మాట్లాడుకోవద్దు అనుకున్నా ఏదో ఒకటి చెప్పి నవ్వించడము, నన్ను డిస్టర్బ్ చేయడం చేస్తుంటాడు. నేను నవ్వేస్తా. ఆయన సీరియస్గా ఉన్నప్పుడు నేను కూడా నవ్వించడానికి ట్రై చేస్తా, నవ్వేదాకా ట్రై చేస్తా. సో ఎంత గొడవ అయినా సరే ఆ రోజు ఇద్దరం కలిసిపోతాం అనమాట. భార్యాభర్తలుగా ఉన్నప్పుడు విడిపోయినా పర్వాలేదు, కానీ పిల్లలకు తల్లిదండ్రులం అయ్యాక అస్సలు విడిపోకూడదు. అవునా కాదా?
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ డాడీ బర్త్డే,
పెళ్లి రోజు.
పెళ్లి రోజు ఫ్రెండ్స్, అందుకే ఫ్రెండ్స్.
కేక్ తెచ్చిర్రు. ఇంకా
Okay friends,
14 years of marriage life అని చెప్పు.
Bye bye friends.
మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే మా మధ్య ఎక్కువ గొడవలే ఉంటాయి అన్నమాట, ప్రేమగా మాట్లాడుకునేది చాలా తక్కువ. అంటే మేము పడే గొడవలనే మాకు ప్రేమ ఉంటుంది అనమాట. సో మా వల్ల పిల్లలు సఫర్ కావద్దు అని చెప్పేసి ఇంకా మేమైతే హ్యాపీగానే ఉంటున్నాము. ఇంకా నాకైతే దేని మీద ఆశ లేదబ్బా, నా పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వాలి, నేను కోల్పోయినవన్నీ నా పిల్లలకి దక్కాలి. మా అమ్మ మా నాన్న రారేమో అనుకున్నా, ఎందుకంటే వాళ్ళు మార్కెట్కి వెళ్ళి నైట్ వస్తారనమాట, 10 or 10:30 అవుతుంటుంది. ఇంకా మా హస్బెండ్ ఏమో మార్నింగ్ 2:30 3కే వెళ్ళిపోతారు. ఆయనకు నిద్ర సరిపోదు కదా, నేను గిఫ్ట్ ఇవ్వాలి, అమ్మ నాన్న వచ్చిందాక ఉంటారో ఉండరో అని చెప్పేసి ఆయనకైతే కట్ చేపిద్దాం అనుకున్నా. ఇంకా చెల్లెకి చెప్పిన అనమాట, మధు కేక్ అవన్నీ బయట పెట్టరా కట్ చేపిద్దాం బావతోని, మళ్ళీ మమ్మీ డాడీ వచ్చేసరికి లేట్ అవుతుంది పండుకుంటాడు బావ అని చెప్పేసి చెప్పిన. అట్లా చెప్పేసి జస్ట్ టేబుల్ పెట్టినాం అంతే. మా అమ్మ మా నాయన ఇద్దరు స్కూటీ పైన వచ్చేసిరు.
జరుగు కన్నీ.
చెప్పిన కదా నాకు అనుకోకుండా చాలా సర్ప్రైజెస్ అయినాయి అని. అసలు 10 దాటితే కానీ రాని మా అమ్మ నాన్న అనుకోకుండా 8:30కే వచ్చేసిరు.
తినది పిన్ని
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అది, అందుకే ఇంకా హ్యాపీగా ఫీల్ అయినా మా అమ్మ మా నాయనని చూసేసరికి. కానీ మా నాయననేమో వండుకున్నాడు, మార్నింగ్ నుంచి అక్కడ కూర్చొని కూర్చొని కూరగాయలు అమ్ముతారు కదా, నడుములు వస్తాయి అన్నమాట. సో మా నాయన అయితే ఏం తినకుండానే అట్లనే వండుకున్నాడు రాగానే అలసిపోయి. ఇంకా నేను మా హస్బెండ్కి గిఫ్ట్ ఇద్దాము అని చెప్పేసి బయటకు వచ్చిన, అక్కడ ఉన్నారేమో అనుకున్నా, కానీ లేరు, బాత్రూమ్కి అయ్యారు. ఇంకా కొద్దిసేపు వెయిట్ చేసినాం అనమాట మా హస్బెండ్ వచ్చేవరకు. సో మా హస్బెండ్ అయితే ఏంది ఇది అన్నట్టుగా చూసిండు.
దీనికోసం బాగా పరిశ్రమ తిప్పలు పడుతుంది.
ఎగ్జైట్గా ఇట్లా
బా బరువు బాగుందేమో దీనిది.
తీ ఏముంది
తీసేటప్పుడు మక్కలెక్క నోరు తెరవా అని
నోరు తెలుస్తుంది, నాకు తెలుసు, ఏడుస్తాడు నాకు తెలుసు.
వారం రోజులు తిప్పలు పడుతున్నారు.
ఏడుస్తాడా అంటే ఈయన పెద్ద ఎక్స్పెక్టేషన్ పెట్టుకో.
అవును, పొద్దున్న నుంచి అంటుండు ఆడు అట్లనే.
కనీసం ఆయన కోసం అన్నాడు మీ నాయన తలుచుకొని అట్లా ఏడిపోతుందేమో.
కత్తెర తెప్పుకండి. ఏం కాదు, చూస్తా.
డాడీని తీయని, డాడీని తీయని లక్కీ.
ఏంటిది కూడా ఇది?
కత్తెర తెప్పుకండి. ఏం కాదు, తీ తీ తీ.
ఎంత కష్టపడి ప్యాక్ చేసిర్రు.
లక్కీకి తొందర ఎక్కువ ఉంది.
నువ్వు వారం రోజుల నుంచి ఫోనా బిడ్డ తెచ్చిర్రా?
ఏం ఫోన్ అది?
అక్కి నీ దేపు.
సో ఫోన్ చూసిన తర్వాత అయితే చాలా సర్ప్రైజ్ ఫీల్ అయిండు. మా కన్నాడు ఏమనుకున్నా అంటే వాళ్ళ డాడీ అది చూడంగానే ఎమోషనల్ ఫీల్ అవుతాడేమో అని అనుకున్నాడు అనమాట. సో ఇంతకుముందు నా బర్త్డేకి మా చెల్లి నేను వీడియో తీస్తున్న ఫోన్ గిఫ్ట్ ఇచ్చింది అనమాట. సో మా చెల్లి నాకు అట్లా సర్ప్రైజ్ ఇచ్చింది, నేను ఏదో అనుకొని తీసిన. అసలు ఫోన్ చూసేసరికి నిజంగా చాలా ఎమోషనల్ అయిపోయినా. అయితే ఏడుపు వచ్చింది అనమాట. సో నేను అట్లా ఏడ్చిన అని చెప్పేసి వాళ్ళ నాన్న కూడా ఏడుస్తాడు అనుకోని నువ్వు ఏడుస్తావు నువ్వు ఏడుస్తావు అంటున్నాడు. సో ఫోన్ ఈరోజే తీసుకొని వచ్చిన, దాన్ని ఓపెన్ చేయొద్దంట, అందుకని చెప్పేసి జస్ట్ అట్లా ఓపెన్ చేసి చూపించినాం అనమాట. సో ఆయనకి ఓపెన్ చేయడానికి రావట్లేదు, చేయి నొప్పి ఉంది మెయిన్ ప్రాబ్లము, దానివల్ల ఓపెన్ చేయడానికి కొంచెం ఇబ్బంది అయిందనమాట. సో నేనే కొంచెం కొంచెం ఓపెన్ చేసి ఇచ్చేసిన. ఇట్లా పైకి అనేసరికి వచ్చేసింది అనమాట, బాక్స్ ఓపెన్ చేయడానికి రాలేదు. సో ఇట్లా కొంచెం ఓపెన్ చేసి ఇచ్చిన తర్వాత ఇంకా ఆయన అయితే ఓపెన్ చేసిండు అనమాట. సో ఇంకా ఆ పేపర్ అది చింపడానికి ఇంకెంత టైం పడుతుందో అని చెప్పేసి నేనైతే తీసుకొని మొత్తం పేపర్ అయితే చింపేసిన. నాకు ఈ ఫోన్ల గురించి దీంట్లో గురించి ఎక్కువ తెలియదు అనమాట. నేను ఎక్కువగా మా చెల్లె హెల్ప్ తీసుకుంటా. నాకు ప్రతి దాంట్లో మా చెల్లె హెల్ప్ లేకుండా నేను ఏ పని చేయను. పిల్లల దగ్గర నుంచి నా విషయం వరకు నేను మా చెల్లిని అడగకుండా ఏ పని చేయను. సో ఇంకా ఈ ఫోన్ కూడా మా చెల్లెనే తీసుకొని వచ్చిందనమాట. ఇంకా అది కవర్ ఇప్పడానికి రావట్లేదు, నాకేమో భయం అవుతుంది అనమాట, ఎక్కడ జారి పడిపోతుందో అని. స్మూత్గా ఉంది ఫోన్, చాలా సన్నం ఉంది. అక్కడ నెంబర్లు అవి ఉన్నాయన్నమాట, చింపొచ్చో లేదో అనేసి అనుకున్నా. చింపొచ్చా అని మా చెల్లెని అడిగిన అనమాట. సో చింపొచ్చు అని చెప్పేసరికి ఇంకా మొత్తం చింపేసిన. ఇంకా ఫోన్ అయితే ఇట్లా వచ్చింది అనమాట. మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిండు. మా కోసం రాత్రనక పగలనక కష్టపడుతున్న మా హస్బెండ్కి ఆ గిఫ్ట్ ఇవ్వడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా లాస్ట్కి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పేసిన. ఇంకా పిల్లలు కూడా అందరూ హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పేసిరు. మాకు అనగానికి ఏమో అనొస్తలేదు.
మంచిగా పట్టుకో కాకా, మంచిగా చెప్పు ఒకసారి చూద్దాము.
Happy anniversary.
అనవసరే.
మా చెల్లుండే ఒకసారి చూపి బావా ఫోన్ అంటే అట్లా చూపిస్తున్నాడు. ఇంకా ఫోన్ అయితే నేను తీసుకెళ్ళి దాచిపెట్టేసిన. ఇంకొకటి సర్ప్రైజ్ ఉంది, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది అన్నిటికంటే. సో ఏంటంటే మా పిల్లలు మాకు తెలియకుండా ఒక గిఫ్ట్ అయితే ప్లాన్ చేసిర్రు. వాళ్ళకి ఇచ్చిన పాకెట్ మనీ అంటే నేను 5 రూపీస్ 10 రూపీస్ వాళ్ళకి కొనుక్కోమని ఇస్తా కదా, అవన్నీ ఒక దగ్గర వేసుకొని వాళ్ళైతే ఒక గిఫ్ట్ తెచ్చిర్రు అనమాట. నేనైతే నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు చాలా సర్ప్రైజ్ అయిపోయాను అనమాట. ఈసారి ఫస్ట్ టైం అనమాట. అది ఏం గిఫ్ట్ అనేది రివీల్ చేయలేదు మా కొడుకు. లేదంటే ముందే వచ్చి అన్నీ చూపిస్తాడనమాట. వాళ్ళ అక్కలు లేనప్పుడు తీసుకొచ్చి మమ్మీ నీకు ఇది తెచ్చిర్రు, పెళ్లి రోజుకి ఇది ఇస్తారంట అని. ఇంకా నేను చూడనట్టు యాక్టింగ్ చేస్తాము, వాడు పోయి మళ్ళీ చెప్తాడు అనమాట చూపించేసిన అని. ఇంకా వాళ్ళేమో ఫీల్ అవుతుంటారు. ఇంక ఈసారి ఫస్ట్ టైం అనమాట రివీల్ చేయలేదు. ఇంకా వాడు ఏం చెప్పిండంటే ఒక పెళ్లి కార్డు తీసుకొని లక్కక్క ఇట్లా ప్రిపేర్ చేసింది, డ్రాయింగ్ చేసింది, అది చేసింది ఇది చేసింది అని చెప్తే నేనేమనుకున్నా అంటే నిజంగానే వాళ్ళు ఏదైనా ప్రిపేర్ చేసిరేమో, రెడీ చేసిరేమో వాళ్ళ చేతులతోని ఏమో అనుకున్నా. కానీ చాలా పెద్ద సర్ప్రైజ్ అనమాట ఇది. చాలామంది పిల్లలు పైసలు ఏమైనా కొనుక్కొని తింటారు కదా, వీళ్ళు అసలు గల్లగురుగు కూడా కాదు, బాక్స్లలో వేసి దాపెట్టుకొని ఆ డబ్బులతో మాకు ఒక ఫోటో ఫ్రేమ్ ఇచ్చిరనమాట.
నేనేమనుకున్నా అంటే ఆ ఫోటో ఫ్రేమ్ అంటే తీస్తుంటే అర్థమైంది అనమాట ఫోటో ఫ్రేమ్ అని. ఆ ఫోటో ఫ్రేమ్ కూడా ఏదైనా ఫోటో ఫోన్లో తీసుకెళ్ళిరేమో అనుకున్నా, కానీ మా పెళ్ళి ఆల్బము ఆ ఫోటో స్టూడియోకి తీసుకెళ్ళి ఆ స్టూడియోలో ఆ ఫోటో దింపిపించి ఆ ఫ్రేమ్ చేయించిరంట. ఇంకా ఒక్కొక్కసారి అయితే మా చెల్లె హెల్ప్ తీసుకుంటారు. అసలు మా చెల్లి కూడా చాలా సర్ప్రైజ్ ఫీల్ అయింది, ఏంది వీళ్ళు అసలు నాకు కూడా చెప్పలేదు అని చెప్పేసి. నేనేమో మా చెల్లె చెప్పిండ్రేమో, మా చెల్లె చెప్పించిందేమో అనుకున్నా, కానీ మా పిల్లలు ముగ్గురే అక్కడికి వెళ్ళి ఆల్బమ్ తీసుకొని వెళ్ళి చేసిరంట. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. మా చెల్లె విషయానికి వస్తే మా అమ్మ తర్వాత అమ్మ, నన్ను అన్నిటికీ అమ్మలాగా చూసుకుంటుంది. నేను ఆమె గురించి ఎంత చెప్పినా తక్కువనే, ప్రతి చిన్న విషయంలో నా తోడు ఉంటుంది. నాకైతే అన్నదమ్ములు లేరు, మేము ముగ్గురం అక్క చెల్లెలమే. నాకు అన్నదమ్ములు లేరు అనే బాధ ఎప్పుడు ఉండదు. ఏదేమైనా సరే మేము ముగ్గురం ఒకరికొకరు తోడుంటాం. వీడియో అయితే అయిపోయింది. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you for watching. Bye friends.